మనకోసం మన వార్తలు అందించే ATM news కు స్వాగతం.
నషా ఫ్యామిలీ రెస్టారెంట్ హోటల్ వారి బంపర్ డ్రాలో టీవీ బహుమతి పొందిన సుప్రజ అనే కస్టమర్. ఆత్మకూరు పట్టణంలో జేపీఆర్ హోటల్ గ్రూప్స్ వారు నూతనంగా ప్రారంభించిన నషా ఫ్యామిలీ రెస్టారెంట్లో తమ హోటల్కు ఖాతాదారులను ఆకర్షించే క్రమంలో ప్రతి ఆదివారం లక్కీ డ్రా ద్వారా ఖాతాదారులకు బహుమతులు అందించే పథకాన్ని ప్రారంభించారు. అందులో భాగంగా ఈ ఆదివారం నషా హోటల్ ఆవరణలో బంపర్ డ్రా తీసి స్మార్ట్ టీవీ బహుమతిగా అందించారు. వారం రోజుల్లో హోటల్కు వచ్చి భోజనం చేసిన వారి నెంబర్ల కూపన్లతో లక్కీ డ్రా తీశారు. మొట్టమొదటిసారిగా తీసిన డ్రాలో సుప్రజ అన్న మహిళకు స్మార్ట్ టీవీ బహుమతిగా రావడంతో విజేతకు ఆ టీవీని అందించారు. టీవీ బహుమతి అందుకున్న సుప్రజ మాట్లాడుతూ, తాము కుటుంబ సమేతంగా నూతన సంవత్సరం నాడు నాషా హోటల్కి వచ్చి భోజనం చేసి వెళ్లామని, తమకు ఇచ్చిన కూపన్ను ఈ రోజు తీసిన డ్రాలో తమకు టీవీ రావడంతో ఎంతో సంతోషంగా ఇది తమ సన్నిహితులు, బంధువులకు తెలియపరుస్తానని విజేత సుప్రజ తెలిపి సంతోషంగా టీవీని తీసుకెళ్లారు. ఈ సందర్భంగా జీపీఆర్ హోటల్స్ నిర్వాహకులు హనుమంతు మాట్లాడుతూ, ఆత్మకూరు పట్టణంలోని స్పార్క్ సిటీ ఎదురుగా ఏర్పాటు చేసిన నషా రెస్టారెంట్ డాబా హోటల్లో కస్టమర్ల కొరకు తాము నిర్వహించిన బంపర్ డ్రాలో నేడు గెలుపొందిన విజేతకు టీవీ బహుమతిగా అందించామని, అలాగే ప్రతి ఆదివారం డ్రా ద్వారా పలు రకాల బహుమతులు ఇస్తామని, వచ్చే వారం గోల్డ్ కాయిన్ బహుమతిగా ఇస్తున్నామని ప్రకటించారు.
మామూలుగా మేము ఆత్మకూరు మండలమేనండి. న్యూ ఇయర్ రోజు వచ్చి ఇక్కడ భోంచేసాము మధ్యాహ్నం. మామూలుగా వచ్చి భోంచేసాము వెళ్ళిపోతాము అలా కాకుండా వీళ్ళు లక్కీ డ్రా ఉందని చెప్పన్నారు. లక్కీ డ్రా తీసుకున్నాము. ఈరోజు టీవీ వచ్చింది, అందుకు చాలా సంతోషంగా ఉంది. నషా హోటల్, నషా రెస్టారెంట్లో మిగతా వాళ్ళు కూడా ఇక్కడికి వచ్చి తిని ఈ లక్కీ డ్రా తీసుకోవాలని కోరుకుంటున్నాను. క్వాలిటీ చాలా బాగుంది నిజంగా. మేము ఫుల్ సాటిస్ఫాక్షన్ క్వాలిటీ గురించి అయితే.
జేపీఆర్ గ్రూప్ నుంచి నషా డాబా రెస్టారెంట్ మన ఆత్మకూరులో కొత్తగా స్టార్ట్ చేయడం జరిగింది. న్యూ ఇయర్కి కొత్తగా స్టార్ట్ చేయడం జరిగింది. ఈ కొత్తగా స్టార్ట్ చేసిన దాంట్లో క్వాలిటీ ఫుడ్ ఇవ్వటం ద్వారా మేము ఒక కస్టమర్స్కి అట్రాక్ట్ చేయడం కోసం ఒక స్కీమ్ అనేది ప్రొవైడ్ చేస్తున్నాము. ఆ స్కీమ్లో భాగంగా లాస్ట్ వీక్ ఎవరైతే మనకి పార్టిసిపేట్ మన దగ్గరకు వచ్చి ఫుడ్ తిని వాళ్ళు పార్టిసిపేట్ చేశారో వాళ్ళందరికీ మనం కూపన్స్ ఇవ్వటం జరిగింది. వాళ్ళలో కస్టమర్స్ మనకి లక్కీ కూపన్ ద్వారా మనం ఒక కస్టమర్ని ఎంచుకోవడం జరిగింది. ఆ లక్కీ కస్టమర్ ఎవరంటే సుప్రజ మేడం గారు. వారికి ఈ వీక్ గిఫ్ట్గా మనం టీవీ ఇవ్వటం అనేది జరిగింది. ఒక స్మార్ట్ టీవీ అనేది ఇవ్వటం జరిగింది. అలాగనే ఈ జరగబోయేటువంటి వీక్కి మనం ఒక గోల్డ్ కాయిన్ అనేది అనౌన్స్మెంట్ చేయడం జరిగింది. అలాగనే ఫర్దర్గా కూడా మీ సపోర్ట్ ఉంటే ఇటువంటి గిఫ్ట్లు ఇంకా ఎన్నో ఇవ్వటానికి మేము రెడీగా ఉన్నాము. అందరూ ఈ ఆపర్చునిటీస్ని యూజ్ చేసుకోవాల్సిందిగా కోరుతున్నాం. హోటల్కి రావటం వల్ల, దాబాకి రావటం వల్ల మీరు మంచి కమ్మటి ఫుడ్ తినడంతో పాటు ఇలాంటి బహుమతులు ఇంకా ఎన్నో గెలుచుకోవచ్చు అని చెప్పి మీకు తెలియజేస్తున్నాను.
కూర్చోన్నారా? ఇద్దరు రెండు టేబుల్స్ ఉందా? బాగుంది, బాగుంది. బిర్యానీ గిర్యానీ సూపర్ ఉంది.